హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఇవాళ స్పెషల్ అవిసెలు నువ్వుల కారపొడి. అవిసె గింజల్లో Omega-3 ఎక్కువగా ఉంటుంది. ఇది గుండెని ఆరోగ్యంగా ఉంచడంలో, బ్రెయిన్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఎంతో సహాయపడుతుంది. అంతేకాకుండా హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిది. చేపల్లో కన్నా కూడా అవిసె గింజల్లో Omega-3 ఎక్కువగా ఉంటుందండి. మనం 100 గ్రామ్స్ అవిసె గింజలు తీసుకుంటే 11 to 13 grams వరకు అయితే ఉంటుంది. ఇంకా నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి నువ్వులు అవిసె గింజల కారపొడిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది ప్రతి ఒక్కరూ రోజుకు ఒక్క స్పూన్ తీసుకున్న హెల్త్కి చాలా మంచిది. ఇది ఇడ్లీలోనైనా, దోశల్లోనైనా, వేడివేడి అన్నంలోనైనా తీసుకోవచ్చు. కావలసిన పదార్థాలు: ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు నువ్వులు, ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి, కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర. ముందుగా స్టవ్ పై పాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు అవిసె గింజలను వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల గింజ లోపలి వరకు అయితే వేగుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టారంటే ఇది వెంటనే మాడిపోతుంది. వీటిని ఒక 20-30 సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కదుపుకుంటూ మాత్రమే వేయించుకోండి. ఇలా కలుపుకోలేదు అంటే ఇవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవి పూర్తిగా వేగిన తర్వాత మనకి చిటపటమంటాయి. ఆ టైంలో వీటిని వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. వీటిని వేయించడానికి ఎలాంటి ఆయిల్ అయితే అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకొని మరలా ఒక కప్పు నువ్వులను అయితే తీసుకుంటున్నాను. గ్రామ్స్లో వచ్చేసి
100 గ్రామ్స్ వరకు ఉంటుంది.
వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే గింజ లోపల వరకు వేగుతుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. ఎప్పుడైనా సరే నువ్వులు వేయించేటప్పుడు ఇలా కొంచెం 1 టీ స్పూన్ నీళ్లు చిలకరించారంటే చక్కగా గింజ లోపల వరకు వేగుతుంది. వేగిన తర్వాత గింజ ఉబ్బినట్లు అవుతుంది. వీటిని కూడా వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. తడంతా పోయి గింజ చక్కగా లోపల వరకు వేగిన తర్వాత ఇలా చిటపటమనటం స్టార్ట్ అవుతుంది. ఇలా చిటపటమనటం స్టార్ట్ అవగానే వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు మరలా పాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. మెంతులు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టి. ఇవి సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి ఒక 5 సెకండ్స్ పాటు. ఈ ధనియాలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్నటువంటి ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఇలా సగానికి తుంచి వేసుకోవటం వల్ల గింజ లోపల వరకు వేగుతుంది.
కారం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇక్కడ ఎండుమిర్చిని కొద్దిగా పెంచుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత చివరిలో 1 టీ స్పూను జీలకర్రను కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీకు కావాలంటే ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ యూజ్ చేయట్లేదు.
ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేయించుకున్నటువంటి ఎండుమిర్చి పప్పులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి వేయించి చల్లార్చినటువంటి అవిసె గింజలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరొకసారి మీరు ఎక్కువ క్వాంటిటీలో అవిసె గింజలు తీసుకున్నప్పుడు రెండు సపరేట్గా అయినా పట్టుకోవచ్చు. అవిసె గింజల్ని మరీ మెత్తటి పౌడర్లా చేసుకోకుండా కొంచెం బరగ్గా ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి మెత్తగా పౌడర్లా కాకుండా మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టండి. లేకపోతే దీంట్లో నుంచి ఆయిల్ బయటకు వచ్చేసి ముద్ద కట్టేస్తుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండు బదులుగా ఆమ్చూర్ పొడి వేసుకుంటున్నాను.
మీరు ఆమ్చూర్ లేదు అనుకుంటే చింతపండు అయినా యూజ్ చేయొచ్చు.
ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ స్పూన్తో ఇలా కదిలించేసి ఈ పొడి అంతా కూడా అవిసె గింజల్లో వేసేసుకోవాలి. ఇలా అవిసె గింజల్లో వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ చేత్తోనైనా కలుపుకోవచ్చు, లేదా మరొకసారి మొత్తం ఇలా ఉప్పు కారం అన్నీ కలిసేలా కలిపేసుకోవాలి. లేదా ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి తిప్పామంటే మొత్తం కలిసిపోతుంది. ఈ టైంలో ఒక్కసారి ఉప్పు చూసుకొని కావాలంటే ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇక్కడ నాకు మరొక స్పూన్ ఉప్పు అయితే పడుతుంది. ఎందుకంటే ఇలా కలిపేసుకొని ఒక్కసారి మిక్సీలో వేసుకొని నేనైతే ఒక్కసారి మిక్సీ పట్టేశాను. అప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా సమంగా కలుస్తాయి. ఇలా ఒక్కసారి మిక్సీ పట్టుకున్నారంటే ఉప్పు కారం అన్నీ కూడా సమంగా కలుస్తాయి. దీన్ని ఏదైనా ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకున్నారంటే 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఇడ్లీలోకైనా దోశల్లోకైనా లేదా వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే రోజుకు ఒక్క స్పూన్ తీసుకుంటే చాలండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఇలా ఒకసారి చేసి మనం ఒక బాటిల్ ఇచ్చామంటే పిల్లలకి చాలా మంచిదండి హెల్త్కి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అయితే తప్పకుండా ఉండవలసినటువంటి పొడండి ఇదైతే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.